Hi, Anil Nair here. ఒక మంచి క్వాలిటీ క్వశ్చన్ వృత్తం నుంచి చూద్దాం. ఒక డయాగ్రామ్ ఇలా ఇచ్చాడు, బి నైంటీ డిగ్రీస్ అన్నాడు. ఇక్కడ ఏమన్నాడు? యాంగిల్ ఏసీబి నలభై ఐదు డిగ్రీలు అన్నాడు. ఇదేమో నలభై ఐదు డిగ్రీలు, ఇది తొంభై నలభై ఐదు, ఇదేమవుతుంది? నలభై ఐదు అవుతుంది. ఇక్కడ మీరు ఇది అబ్జర్వ్ చేస్తే ఏబిడిఈ రైట్, ఇది ఒక సైక్లిక్ క్వాడ్రిలేటరల్. సైక్లిక్ క్వాడ్రిలేటరల్లో ఆపోజిట్ యాంగిల్స్ ఏమవుతాయి? One eighty degrees. ఇది తొంభై అయింది అనుకోండి, ఇది కూడా తొంభై. Are you all with me? ఇది నలభై ఐదు అయింది అనుకోండి, ఇది కూడా నూట ముప్పై ఐదు. ఇది నూట ముప్పై ఐదు అవుతే ఇదేమో నలభై ఐదు, ఇది తొంభై అవుతే ఇది కూడా తొంభై. ఈ త్రిభుజం కనుక మీరు చూసినట్టు అయితే forty five forty five ninety. నాకు ఏసీ కా వాల్యూ కావాలి. ఏ వాల్యూ ఇచ్చాడు? సిడి ఇచ్చాడు. సిడి ఏమో ఐదు, నలభై ఐదు ఆపోజిట్ ఐదు అంటే నలభై ఐదు ఆపోజిట్ ఐదు అవుతుంది. ఇది ఎంత అవుతుంది? రూట్ ఆఫ్ ఐదు స్క్వేర్ ప్లస్ ఐదు స్క్వేర్, ఫైవ్ రూట్ టూ అవుతుంది. దాని తర్వాత ఇంకోటి ఏమి ఇచ్చాడు? ఇది ఆర్ రూట్ టూ ఇచ్చాడు. అంటే బీసీ వాల్యూ ఏమవుతుంది? సిఈ ప్లస్ బిఈ. ఇదేమవుతుంది? పదకొండు రూట్ టూ అవుతుంది. ఇదేమో పదకొండు రూట్ టూ. ఇది నలభై ఐదుకు ఆపోజిట్ ఉన్నది, నలభై ఐదుకు ఆపోజిట్ ఉన్నది కూడా పదకొండు రూట్ టూ. సో కాబట్టి నలభై ఐదుకు ఆపోజిట్ ఏదైతే వాల్యూ ఉంటుందో నలభై ఐదుకు ఆపోజిట్ కూడా అదే వాల్యూ ఉంటుంది. ఏసీ ఏసీ అనేది తొంభై డిగ్రీలకు opposite. A C whole square equal to A B square plus B C square. A B ఎంత? పదకొండు root two whole square plus ఇది కూడా పదకొండు root two whole square. So A C value ఏమవుతుంది? ఇరవై రెండు అవుతుంది. ఇరవై రెండు అవుతుంది. పదకొండు స్క్వేర్ కామన్ తీస్తే two plus two four, root of four ఎంత? Two. A C equal to twenty two. ఇది మీరు అబ్జర్వ్ చేస్తే లోపట నలభై ఐదు నలభై ఐదు తొంభై ఉంది, బయట కూడా నలభై ఐదు నలభై ఐదు తొంభై ఉంది. చాలా జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ప్రాపర్టీ ప్రకారం చేస్తే ఈ క్వశ్చన్ చాలా ఈజీ. కాన్సెప్ట్ నచ్చినట్టు అవుతాయి లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.